ఒక మనిషిని గుర్తుపెట్టుకోవాలంటే ఆ మనిషి వందేళ్లు బ్రతకాల్సిన అవసరం లేదు, కేవలం ఒక్క రోజు చాలు. ఆయన చేసిన మంచి పనులే ఆయన వందేళ్లు గుర్తుపెట్టుకునేలా చేస్తాయి. ఈ మాటలు విన్న ప్రతిసారి నా మైండ్లో స్ట్రైక్ అయ్యే మొట్టమొదటి పేరు డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు. హలో ఫ్రెండ్స్, నా పేరు Shekhar, welcome to SiriSekhar vlogs. మరో సరికొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేసాను. ఈ రోజు మనం Kadapa జిల్లాలో ఉన్న వైఎస్ఆర్ ఘాట్ని సందర్శించుకోబోతున్నాము. ఇక్కడి నుంచే ఈ వైఎస్ఆర్ ఘాట్ యొక్క ప్రయాణం మొదలవుతుంది. చుట్టుపక్కల పెద్ద పెద్ద స్తూపాలతో చాలా గంభీరంగా ఉండి, ఈ స్తూపాల మధ్యలో నుండి వైఎస్ఆర్ గారి భారీ విగ్రహం కనిపిస్తూ ఉంటుంది. అలాగే పక్కనే వైఎస్ఆర్ గారు ధ్యానం చేసుకుంటూ ఉన్న ఇంకొక విగ్రహం కూడా ఉంటుంది. ఈ విగ్రహం వెనకాల ఉన్న మెట్లను దిగి ముందుకు పోతే వైఎస్ఆర్ ఘాట్ లోపలికి వెళ్తాము. ఒక్కసారి ఈ ఘాట్ లోపలికి ప్రవేశించగానే ఎంతో ఆహ్లాదకరమైన వాతావరణంతో చుట్టూ పచ్చటి ప్రకృతి వనం కనిపిస్తుంది. పక్షుల కిలకిల సవ్వడులు, గోమాతలు, ఇక్కడి వాతావరణం మన కళ్ళను కట్టిపడేస్తాయి. వైఎస్ఆర్ గారు పంతొమ్మిది వందల నలభై తొమ్మిది జూలై ఎనిమిదవ తేదీన జన్మించారు. అతను చదువుకునే రోజుల్లోనే అతనిలోని నాయకత్వ లక్షణాల వల్ల స్టూడెంట్ యూనియన్ లీడర్గా ఎంపిక అయ్యారు. ఎంఆర్ మెడికల్ కాలేజీలో డాక్టరేట్ సొంతం చేసుకొని పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో తన రాజకీయ జీవితాన్ని పులివెందుల నుంచి ప్రారంభించారు. రెండు వేల మూడులో ఎండాకాలంలో పద్నాలుగు వందల అరవై ఏడు కిలోమీటర్ల పాదయాత్ర చేసి ప్రజల కష్టాలను దగ్గర నుండి చూసి వారి మనసులకు మరింత చేరువయ్యారు. రెండు వేల నాలుగు నుండి రెండు వేల తొమ్మిది వరకు Andhrapradesh ముఖ్యమంత్రిగా తన బాధ్యతలను నిర్వర్తించారు. తరువాత రెండు వేల తొమ్మిదిలో సెప్టెంబర్ రెండవ తారీఖున హెలికాప్టర్ ప్రమాదంలో ఈ ప్రదేశంలోనే అకాల మరణం చెంది స్వర్గస్థులయ్యారు. లోపలికి రాగానే మనకి కొంతమంది విగ్రహాలు ఇక్కడ కనిపిస్తాయి. ఎదురుగా వైఎస్ఆర్ గారు ముందు ఉండి నడిపిస్తూ వారికి ఇరువైపులా రైతులు, మహిళలు, పోలీసులు, రకరకాల వృత్తులు, రకరకాల మతస్థుల విగ్రహాలు ఏర్పాటు చేశారు. దీనికి పక్కనే ఒక పెద్ద హాల్ ఉండి ఆ హాల్ లోపల వైఎస్ఆర్ గారి చిత్రపటాన్ని ఉంచారు. ఇక్కడి నుండి ఇంకొక గేటు లోపలికి వెళ్తే చుట్టుపక్కల మొత్తం అడవిలా కనిపిస్తుంది. ఇదంతా కూడా ఎర్రచందనం అని చెబుతున్నారు. ఎదురుగా ఒక పెద్ద స్తూపం ఉంటుంది. ఈ స్తూపం మీద ఎంతో మంది పేర్లను లిఖించి ఉంచారు. ఇవన్నీ కూడా రాజశేఖర రెడ్డి గారు చనిపోయినప్పుడు ఆయన చావు వార్తని వినలేక కొన్ని వందల మంది గుండె ఆగి చనిపోయిన వాళ్ళు, అలాగే సూసైడ్ చేసుకొని చనిపోయిన వాళ్ళ పేర్లను ఇక్కడ స్తూపాల మీద లిఖించి ఉంచారు. ఒక మనిషి మన మధ్య లేడు అనే వార్త విని ఇంకో పది మంది చనిపోయారు అంటే ఆ మనిషి సాధించిన ఘనత ఎలాంటిదో ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఈ స్తూపానికి ఎడమవైపుగా వెళితే ఇక్కడే రాజశేఖర్ రెడ్డి గారి సమాధి ఉంటుంది.
ఇదే మన దివంగత నేత వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి సమాధి. ఎంతోమంది పేద ప్రజల గుండె చప్పుడు, ఆశాకిరణం. ఈరోజు పేదవాడు కడుపు నిండా అన్నం తింటున్నాడు అంటే ఈ మహానుభావుడు ప్రవేశపెట్టిన పథకాల వల్లనే. ముఖ్యంగా క్షణకాలంలో ప్రాణాలు దక్కించుకున్న ఓ ప్రయాణికులను అడిగితే చెబుతాడు, ఈ మహానుభావుడు ప్రవేశపెట్టిన వన్ జీరో ఎయిట్ అంబులెన్స్ పథకం ఎంత ప్రముఖమైనదో. చదువుకునే స్తోమత లేని పేద విద్యార్థులకు తెలుసు ఈయన ప్రవేశపెట్టిన ఫీజు రింబర్స్మెంట్ పథకం పేదలకు ఎంత అవసరమైనదో. ఇల్లు కట్టుకునే స్తోమత లేని వాళ్లకు ఇందిరమ్మ ఇల్లు, హాస్పిటల్లో చూపించుకోలేని వారి కోసం ఆరోగ్యశ్రీ పథకం, ఇలా ఈయన చేసిన ప్రతి పని పేదవాడి కోసమే. సో ఇది ఫ్రెండ్స్ Kadapa జిల్లాలో ఉన్న YSR ఘాట్. మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.